అన్ని గిరిజన సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీకి వచ్చేసినటువంటి గిరిజన నాయకులు, అదేవిధంగా మా ఓయి నాయకులు సంపత్ గారు, మరి రఘురామ్ రాథోడ్ గారు, మరి భువన నాయక్ గారు, మరి హనుమంతు గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, మా మహిళా తల్లులు అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు హనుమా నాయక్, నేను గిరిజన సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు గిరిజన బిడ్డలకు జరుగుతున్నటువంటి అన్యాయంపై నేను చెప్పదలుచుకుంటా ఉన్నాను. ఈరోజు నూట ఇరవై మూడు మున్సిపల్ ఎన్నికలలో జరుగుతున్నటువంటి వార్డు సభ్యుల సంఖ్య రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు. ఇందులో నూట ఎనభై మాత్రమే గిరిజన బిడ్డలకు కేటాయించడం జరిగింది. ఈ లెక్క ప్రకారంగా పది శాతం రిజర్వేషన్ మాకు ఇంప్లిమెంటేషన్ జరిగితే మాకు పన్నెండు చైర్మన్లు రావాలి, మూడు వందల వార్డులు గిరిజన బిడ్డలకు మరి రిజర్వేషన్ ప్రకటించబడాలి. దీన్ని చూస్తూ ఉంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ఇంతకుముందు ఉన్నటువంటి రిజర్వేషన్ ఆరు శాతం ఉంటే పది శాతానికి పెంచి రెండు వేల ఇరవై రెండులో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో కాపీ ఈ పది శాతాన్ని ఇంప్లిమెంటేషన్ చేయకుండా దీన్ని పక్కకు పడేసి పాత రిజర్వేషన్ ప్రకారంగానే ఈరోజు ప్రభుత్వం ఎన్నికలకు పోతా ఉంది. కాబట్టి మొండి వైఖరిని మానాలి, రిజర్వేషన్ ప్రకటించినటువంటి దానిపైన ఎన్నికలకు వెళ్ళాలి. గిరిజన బిడ్డలకు జరుగుతున్నటువంటి నష్టాన్ని మరి ప్రభుత్వం ఆలోచించవలసినటువంటి అవసరం ఉన్నది. పది శాతం రిజర్వేషన్ గత ప్రభుత్వం ప్రకటించినప్పటికీ, జీవో ఇచ్చినప్పటికీ దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయకుండా పాత పద్ధతిలో మరి ఈరోజు ఎలక్షన్ కాంటాక్ట్ చేయడం అది ఆశాస్పదంగా అనిపిస్తూ ఉంది. అదేవిధంగా మరి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, నేను వారికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఈ వేదిక ద్వారా. మీరే అన్నారు మీ నోటికుంట, ఎన్నికల తర్వాత గిరిజనుల ఓట్లతోనే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయబడింది, గిరిజనులు వన్ సైడ్ ఓటేస్తేనే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని మరి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. నేను దీన్ని బట్టి నేను ఏమంటా ఉన్నానంటే, మేమెంతనో మా జనాభా అంతా, మా జనాభా ఎంతనో మా శాతం అంతా ఆ విధంగా మాకు రిజర్వేషన్ల ఉన్నటువంటి మా హక్కులను మాకు కల్పించాలి, మరి అనగదొక్కేటువంటి కార్యక్రమాలు చేయకూడదని చెప్పి నేను ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. మేము ఎవరికి వ్యతిరేకి కాదు, ఎవరికి మేము ఇది కాదు, మేము ఉన్నటువంటి హక్కులను అడుగుతూ ఉన్నాం. రాజ్యాంగబద్ధంగా మాకు ఉన్నటువంటి హక్కులను అడుగుతూ ఉన్నాం. ఈరోజు రాజ్యాంగబద్ధంగా గిరిజనులు ఐదు మంది శాసనసభ్యులు ఒక పార్లమెంట్ నంబర్ ఉన్నాడు. బలరాం నాయక్ గారు number of parliament Telangana state నుంచి ఒకరే ఒక నంబర్ పార్లమెంట్ ఉన్నాడు, గిరిజన బిడ్డ. ఐదు మంది మరి శాసనసభలో ఉన్నారు. మరి వ్యక్తులు గిరిజనుల హక్కులను కాపాడేది పోయి గిరిజనుల హక్కుల గురించి మాట్లాడేది పోయి మరి చట్టసభల్లో ఎక్కడ కూడా మరి గిరిజనుల వాణి వినిపించడం కానీ, గిరిజనుల గురించి మాట్లాడడం కానీ మరి ఎక్కడ కూడా మరి కంటికి కనుమరుగైపోయారు. వారు ఎక్కడ కూడా మాట్లాడడం లేదు. ఎందుకంటే ఈ చట్టసభలలో మేము నోరిపితే మా పదవులు ఎక్కడ పోతాయని భయాందోళనలో ఉన్నటువంటి మా నాయకుల పరిస్థితి ఆ విధంగా శాసనసభలో కనిపిస్తూ ఉన్నది. ఇవాళ ఒక డిప్యూటీ స్పీకర్ రామచంద్ర నాయక్ గారు ఉన్నారు. మరి వారైనా చురుకుగా కొత్తగా వచ్చినటువంటి నాయకుడు, మరి వారన్నా మరి అసెంబ్లీలో గిరిజన బిడ్డల ఒక వాణిని వినిపిస్తారేమో అనుకుంటే వారు కనుమరుగైపోయారు. ఈ విధమైనటువంటి నాయకులు ఉన్నారండి. ఇది కేవలం ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ముప్పై శాతం మంది ముప్పై శాతం ఉన్నటువంటి గిరిజనులకు మాత్రమే ఏజెన్సీ ప్రాంతంలో వచ్చినటువంటి రిజర్వేషను. ఇది రాజ్యాంగబద్ధంగా కల్పించినటువంటి హక్కు. మైదాన ప్రాంతంలో డెబ్బై శాతం మంది గిరిజనులు ఉన్నారు. ఇప్పటి వరకు మైదాన ప్రాంతం నుంచి చట్టసభల్లో కానీ, పార్లమెంట్లో కానీ, మరి అసెంబ్లీలో కానీ, శాసన మండలిలో కానీ, జిల్లా పరిషత్ చైర్మన్లో కానీ ఎక్కడ కూడా ఒక స్థానం మైదాన ప్రాంతం నుంచి మరి రాజ్యాధికారంగా మరి పోవడం జరగలేదు. ఇప్పటి వరకు దానిపై రిజర్వేషన్ ప్రకటించడం లేదు. కేవలం ఏజెన్సీ అది వీళ్ళు ఇచ్చింది కాదు, రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి హక్కు. ఏజెన్సీలో ఉన్నటువంటి సీట్లు అది రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి హక్కు. ఎవరన్నా ఎవరు కాదన్నా అక్కడ ఉన్న రిజర్వేషన్ ప్రకారంగా అక్కడ ఎస్టీలేని పడతారు, వేరే వాళ్ళని పడరు. మరి మైదాన ప్రాంతాల్లో ఉన్నటువంటి డెబ్బై శాతం ఉన్నటువంటి గిరిజనుల పరిస్థితి ఏంది? ఇలా చట్టసభలలో వాళ్ళ గోడు వినిపించేటువంటి నాయకుడు లేకుండా పోయాడు. ఇలా పార్లమెంట్లో కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు, మరి ఈ మైదాన ప్రాంతంలో ఉన్న గిరిజన బిడ్డల హక్కులు కాలరాస్తూ మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విధంగా మొండి వైఖరి వేయడం సరైంది కాదు. ఈ పది శాతం తమాషా ప్రకారంగా మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు కూడా చట్టసభలలో మరి రిజర్వేషన్ ప్రకటించి హక్కులు కల్పించాలి. నేను అన్ని పార్టీలకు ఈ వేదిక ద్వారా సూచన చేస్తూ ఉన్నాను. అంటే మాకు ఉన్నటువంటి హక్కులను మీరు అనగదొక్కి ఈ విధంగా చేయడం సరి అయినటువంటి పద్ధతి కాదు. ఇది కేవలం ప్రభుత్వాలు ప్రకటించినటువంటి రిజర్వేషనే కదా. గత ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులో ఇచ్చిన జీవోనే కదా పది శాతం పెంచుతున్నామని చెప్పి, మరి ఎందుకు పెంచలేకపోయారు? మరి పెంచిన దానికి ఎందుకు ఇంప్లిమెంటేషన్ చేస్తలేరని నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు ప్రభుత్వం దాన్ని పక్కకెట్టేసి పాత రిజర్వేషన్ల పద్ధతులనే ఎన్నికల కోవడం మానుకోవాలి. ఇప్పుడు పెంచినటువంటి పది శాతం రిజర్వేషన్ ఏదైతే ఉందో రెండు వేల ఇరవై రెండులో పెంచింది, దాన్ని అమలు చేస్తూ దాని అనుగుణంగానే రిజర్వేషన్ ప్రకట ఖరారు చేసి ఎన్నికలకు పోవాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఈ ప్రభుత్వం మొండికేస్తే కోర్టుకు ఆశ్రయిస్తాం. న్యాయస్థానంపై మాకు పూర్తి నమ్మకం ఉంది, న్యాయం జరుగుతుందనే ఆలోచన ఉంది కాబట్టి మేము న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. మరి ఈరోజు ఈ ప్రక్రియ మీటింగ్ అయిపోయిన తర్వాత పంచాయతీరాజ్ చీఫ్ సెక్రటరీని కలిసి వినతి పత్రం ఇచ్చి అటు తర్వాత హైకోర్టును ఆశ్రయిస్తామని చెప్పి కూడా నేను సభ ద్వారా మరి తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే చాలామంది గతంలో విద్యను నోచుకున్నటువంటి గిరిజన బిడ్డలు అడవికి దూరంగా దూర ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి గిరిజన బిడ్డలు మరి చదువుకు నోచుకోలేదు. ఇప్పుడిప్పుడే మా గిరిజన జాతి విద్యకు నోచుకొని చదువుకొని ఇవాళ పిహెచ్డీలు, డాక్టర్లు అనేక రకంగా చదువుకొని ముందుకు వస్తూ ఉన్నారు. ఇప్పుడిప్పుడే సమాజం చదువుకొని మా పిల్లలంతా కూడా ముందుకు వస్తూ ఉన్నారు. అందుకని నేను ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాను ప్రభుత్వానికి, ఇవన్నీ కూడా చట్టబద్ధంగా రావాల్సిన హక్కులను అన్నింటినీ కూడా మీరు సంవరణ చేస్తూ రాజ్యాంగబద్ధంగా కల్పిస్తూ ఇవన్నీ జరిగిన తర్వాతనే ఎన్నికలు జరపాలని చెప్పి నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా అసెంబ్లీలో మొద్దు నిద్రపోతున్న మా ఎమ్మెల్యేలు ఇవనైనా నిద్ర లేవాలి, జాతి పట్ల వివక్ష చూపించాలి, మరి జాతికి జరుగుతున్న అన్యాయం గురించి మాట్లాడాలని చెప్పి నేను శాసనసభలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను ప్రశ్నిస్తూ ఉన్నాను. అంటే నీకు పదవి వచ్చేటంత వరకే నువ్వు గిరిజనునివి, పదవి వచ్చిన తర్వాత ఎవరితో నాకేమని బద్ధంగా పోతే మరి పరిస్థితులు ఏమిటి? వీళ్ళను కాపాడే నాదులు ఎవరు? చట్టం చేసే దగ్గర ఉన్నటువంటి గిరిజన నాయకులే మరి నోరిప్పకపోతే వీళ్ళ పరిస్థితులు ఏమిటనేది ఆలోచించవలసినటువంటి అవసరం ఉన్నది. మరి నాయకులు ఏదైనా మేలుకొని మరి అసెంబ్లీలో కానీ, శాసన మండలిలో కానీ, పార్లమెంట్లో కానీ గళాన్ని పోవాల్సినటువంటి అవసరం ఉన్నది. నేను ఎందుకంటా ఉన్నానంటే జాతి కొరకు మాట్లాడే నాయకుడు కావాలి. చట్టం చేసే దగ్గర మన వాడు ఉంటే అన్ని మనకు సక్రమంగా వస్తాయి. చట్టం ఎక్కడైతే చేయబడుతుందో అక్కడ నువ్వు మౌనంగా ఉంటే పరిస్థితులు ఏమిటి అనేది నేను ఈరోజు అడుగుతా ఉన్నాను. మరి గతంలో మా రవీంద్ర నాయక్ గారు ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు మరి గిరిజనులను డినోటిఫై చేసి మరి కలిపినప్పుడు వారి త్యాగం ఎంతో ఉంది. వారు ఎంతో కృషి చేసి ఇందిరాగాంధీతో కొట్లాడి మరి గిరిజనులను డీనోటిఫై చేసి ఎస్టీల కలపడంలో రవీంద్ర నాయక్ గారు ఎంతో చాకచక్యంగా పనిచేశారు. అదేవిధంగా అదే తరాల ఉన్న నాయకులను పనిచేయమని అడుగుతా ఉన్నాం. మరి జాతి అంటే ఎందుకు మీకు ఇంత నిర్లక్ష్యం అవుతా ఉందో ఆలోచించవలసినటువంటి అవసరం ఉన్నది. మరి నాయకులు ఏదైనా మేలుకొని చట్టసభలలో మా వాణి వినిపించాలని చెప్పి మీకు పేరు పేరున మరి పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నేను పేరు పేరున ఇక్కడ ఉన్న నాయకులకు పేరు పేరున కోరుతూ ముగిస్తున్నాను. జై.